ఓం క్లీం bagalamukhi స్వాహ. ఇది ఆదిపరాశక్తి స్వరూపమైన bagalamukhidevi నవాక్షరి మూలమంత్రం. ఈ మంత్రాన్నే మహాదేవుడు ఉపాసించున్నది. ఈ విషయం మనకెలా తెలిసింది అనే రహస్యాన్ని వివరిస్తాను. నారద పురాణం. మనకు అనేక రకాల పురాణాలున్నాయి, అష్టాదశ పురాణాలున్నాయి. వాటిలో ప్రధానమైనవి మార్కండేయ పురాణం, అగ్ని పురాణం. అందులో ఒకటి ఈ నారద పురాణం. ఈ నారద పురాణంలోనూ దశమహావిద్యా స్వరూపం అనే గ్రంథంలోనూ bagalamukhi కల్పం నందు మంత్ర మహాదది, ఇది చాలా పురాతనమైనది. ఆదిశంకరాచార్యులు దీన్ని పఠించడం కూడా జరిగింది. అదేవిధంగా శారదా తిలకం, ఇవన్నీ కూడా తాంత్రిక గ్రంథాలు. వీటిని ఆదిశంకరాచార్యులు చదివి ఇవన్నీ ఓకే, లోకానికి అంటే లోకానికి, లోక కళ్యాణానికి వీటిలో ఉన్న ప్రతి అంశాన్ని పాటించి తీరవలసిందే అని చెబుతూ సర్టిఫికేట్ ఇచ్చిన గ్రంథం. ఈ గ్రంథాలలో bagalamukhidevi గురించి ప్రస్తావన ఉంది.